చాలా రోజుల తర్వాత రోటి పచ్చడి తినాలనిపించిందండి. మా ఇంటి పైనుండే నాగమనక్క ఇలాంటి రోటి Pachallu చాలా బాగా చేస్తారు. అసలు ఇంత టేస్ట్ రావడానికి కారణం ఏంటని ఒకసారి అడిగితే తన సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పారనమాట. Pachallu తీపి వస్తాయి చింతపండు వేస్తే, సో Chintakaya తొక్కు వేస్తే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయని నాకు ఈ బాక్స్ ఇచ్చారనమాట. ఇక ఆలస్యం లేకుండా ఫస్ట్ Chintakaya తొక్కు పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే రోట్లో వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి మంచిగా నూరుకున్నాక Chintakaya తొక్కు వేస్తున్నాను. పీచు కానీ పెంకుల్లాగా ఉంటుంది చూసారా, అదేమన్నా ఉంటే సెపరేట్ చేసేసుకోండి. మిక్సీలో అయితే ఈజీగా గ్రైండ్ అయిపోతాయి, కానీ రోట్లో కాబట్టి అవన్నీ సెపరేట్ చేసుకోవాలి. కల్లుప్పు కూడా వేసి నూరుకున్నాక ఒక ఉల్లిపాయ వేసి మంచిగా దంచుకోవాలి. అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతుంటే భలే ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకున్నాక మంచిగా పోపు పెట్టేసేసుకొని పచ్చడిలో వేసి కలుపుకోవటమే. ఈ Chintakaya పచ్చడి మాత్రం పుల్ల పుల్లగా కారంగా భలే ఉంటుంది. ఇంతకీ ఈ Chintakaya పచ్చడి మీకు ఇష్టమేనా? అయితే కమెంట్ చేయండి, మాట్లాడుకుందాం.